హాయ్ అందరికీ. ఈరోజు మనం అందరికీ తెలిసిన ఒక శక్తి గురించి చిన్న వివరణలో తెలుసుకుందాం. వారాహి మాత అసలు ఎవరు? వారాహి మాత విష్ణువు యొక్క వరాహ అవతారానికి మరొక రూపం. అధర్మాన్ని నశింపజేసే శక్తిగా పరిగణిస్తారు. వారాహి మాత లలితా అమ్మవారి సైన్యాధ్యక్షురాలు కూడా. వారాహి మాత ఆయుధాలు గద, పాసం, త్రిశూలం, ధ్వజం. వారాహి మాత ధైర్యానికి, విజయానికి మరియు ఆత్మబలానికి ప్రతీకగా గుర్తించవచ్చు. హిందూ ధర్మంలో ఒక శక్తివంతమైన దేవి. ఆమె అష్టమాతృకలు అంటే 8 దేవతలలో ఒకరు. వారాహి మాత పూజ చాలా విశేషమైనది. రోజువారి జీవితంలో ఆమెను భాగంగా చేర్చుకోవటం వల్ల ఎన్నో సమస్యల నుండి బయటకు రావచ్చు. ముఖ్యంగా కోర్టు బాధలు, స్థలాలు సమస్యలు, శత్రు బాధలు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వారాహి మాతను పూజించే విధానం రాత్రి సమయంలో 8 గంటల తర్వాత చేసుకోవటం చాలా విశేషదాయకం. అందుకే వారాహి మాతను రాత్రి దేవతగా కూడా పిలుస్తారు. వారాహి మాతకు ముఖ్యంగా 12 నామాలు ఉన్నాయి. 1 ఓం పంచమ్యే నమః, 2 ఓం దండనాదాయై నమః, 3 ఓం సంకేతాయై నమః, 4 ఓం సమయేశ్వర్యే నమః, 5 ఓం సమయ సంకేతాయై నమః, 6 ఓం వారాహ్యై నమః, 7 ఓం పోత్రిణ్యే నమః, 8 ఓం శివాయై నమః, 9 ఓం వార్తళ్యే నమః, 10 ఓం మహాసేనాయ నమః, 11 ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః, 12 ఓం అర్ఘిణ్యే నమః అనే నామాలు వారాహి మాతకు చాలా ప్రీతికరమైన నామాలు. వారాహి శక్తిమాతకు బెల్లం పానకం, దానిమ్మ గింజలు చాలా ప్రీతికరం. వారాహి శక్తిమాతను ఎక్కువగా ఎరుపు రంగు పూలతో పూజించుకోవచ్చు. రోజువారీ పూజా విధానంలో ఎటువంటి ఆలోచనలు, భయాలను మనసులో నుండి తీసి ఆ శక్తిమాతను మనసారా మీ సమస్యలను విన్నవించుకోండి. వారాహి మాత స్వప్న వారాహిగా కూడా మనకు సుపరిచితురాలు. స్వప్న వారాహి మంత్రం ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ప్రతిరోజు 108 సార్లు ఈ స్వప్న వారాహి మంత్రం జపం చేయటం వల్ల మీ సమస్యకు పరిష్కారం స్వప్నంలో ఆ శక్తి తెలియజేస్తుంది. ఏది చేసినా భక్తి, శ్రద్ధ, అంతకు మించి నమ్మకం ఉండాలి. అప్పుడే మనకు కావలసిన సమాధానం దొరుకుతుంది. అందరూ వారాహి శక్తిమాతను చెడు దారులకు, చెడు పనులకు చేసే తల్లిగా సృష్టించారు. తంత్రదేవత అని, ఉగ్రదేవత అని ఎన్నో ఎన్నో కథలు కథనాలు వింటూనే ఉన్నాం. నేను నమ్మే విషయం, ఒక తల్లి బిడ్డకు ఎప్పుడూ చెడు చెయ్యదు. మన కర్మలను బట్టి మన మనుగడ ఉంటుంది. ఆ కర్మలను తొలగించుకునే పద్ధతిలో మనం కూడా ఆ తల్లి పాదాలను పట్టుకుందాం. మన జీవితాలకు ఒక అర్థాన్ని తెచ్చుకుందాం. ఈ శక్తి దేవత గురించి ఇంకొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.